నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా క్రిమినల్ సెక్యూరిటీ విభాగం అధికారులు కువైట్ దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించారు. ఫలితంగా ఎనిమిది మంది అనుమానితులను అరెస్టు చేశామని చెప్పేసి, వీరిలో నలుగురు కువైటీలు ఉంటే నలుగురు అకామా లేని, ఎటువంటి గుర్తింపు పత్రాలు లేని ప్రవాసులు ఉన్నారని చెప్పేసి, అలాగే వీరి నుంచి పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలు స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. అలాగే స్వాధీనం చేసుకున్న మాదక ద్రవ్యాలలో యాభై కిలోల హ్యాషిష్, ఇరవై ఐదు వేల లిరికా మాత్రలు, ఐదు కిలోల మాదక ద్రవ్యాలు, అలాగే ఒక కేజీ రసాయన పదార్థాలు, రెండు వేల క్యాప్టాగాన్ మాత్రలు, అలాగే రెండు ఎలక్ట్రానిక్ డివైజులు మరియు అలాగే ఖాళీ బ్యాగులను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, స్వాధీనం చేసుకున్న మాదక ద్రవ్యాల విలువ కువైట్ మార్కెట్లో సుమారుగా రెండు లక్షల ఇరవై వేల దినార్లు ఉంటుందని చెప్పేసి అధికారులు అంచనా వేశారు. అలాగే స్వాధీనం చేసుకున్న మాదక ద్రవ్యాలు మరియు నిందితులను చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రిఫర్ చేశామని చెప్పి, అలాగే వీరిని కోర్టు ముందు హాజరుపరిచిన తర్వాత వీరికి కఠినమైన జైలు శిక్ష మరియు జరిమానా పడే అవకాశం ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి చెడు మార్గాలలో వెళ్ళవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, ఎందుకంటే గాని అకామా లేని వారు ఎవరైతే ఉన్నారో, ఎటువంటి గుర్తింపు పత్రాలు లేని వారు ఎవరైతే ఉన్నారో వారిని టార్గెట్ చేసుకొని ఇటువంటి నేర కార్యకలాపాలకు వారిని ఉపయోగించుకుంటూ ఉన్నారో. అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.